మీదేనమ్మా ఇల్లు? ఇదేంటి ఇక్కడ?
స్నానాలు.
ఓ స్నానానికా? మామగారు?
మా అమ్మగారు ఇల్లు ఆమె నడవలే, వాటికి వెళ్ళలేదు వెనక్కని.
మాట్లాడలేరా మామ? మాటలొచ్చా?
మాట్లాడిద్ది.
ఏమన్నా?
మీ పేరేంటి?
నా పేరు నరసమ్మ,
నరసమ్మాయ.
పసుపులేటి నరసమ్మ,
వెంకట నరసమ్మ.
మంచం బాగుంది మా అమ్మ, చాలా రోజులైంది ఇలాంటి మంచం చూసి.
వెంకట నరసమ్మ.
అవునా? ఎంత ప్రశాంతంగా ఉంది మీ ఇల్లు నిజంగా. అమ్మా ఇలా ఇరికిరిగ్గా లేకుండా చక్కగా పెద్ద పెద్ద గదుల్లో ఉండటం కంటే, పెద్ద పెద్ద గదుల్లో ఉండటం కంటే ఇది ప్రశాంతం, మనశ్శాంతి. ఎవరు లేరు ఇంట్లో?
లేరండి. లైట్ ఏమంటారా? కొద్దిగా కనపడుతుందా?
పర్లేదులేమ్మా, పర్లేదు. ఇక్కడ వేయండి.
అయితే మాకేమన్నా వస్తాయేమనుకుంటున్నాను నేను.
టీ అంటే తినంగా పొయ్యి స్టవ్
డాబాలు అలాంటివి కూడా పెట్టుకుంటారా?
నేను పల్లెటూరులో తీసుకున్నా.
వీటి వల్ల ఏమన్నా ప్రమాదం ఉంటుందేమోనండి.